హలో అందరికీ, చాలా రోజుల తర్వాత క్లీనింగ్ వీడియో పెడుతున్నా. అంటే నాకు కుదరలేదు. మామూలుగా వారం వారం నేను కిచెన్ క్లీన్ చేస్తా, అంటే పేపర్లు మార్చి కొంచెం సెల్ఫ్లు తుడిచేసి పేపర్లు మార్చేస్తా అంతే. కాకపోతే కుదరలేదు నాకు వీడియోస్ తీయడం. ఇప్పుడు బోనాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, బోనాల కోసం అనేసి ఇల్లంతా క్లీన్ చేస్తున్నా. ఫస్ట్ అయితే కిచెన్తోనే స్టార్ట్ చేస్తాను నేను. ఎవరైనా అంతే కదా, ఫస్ట్ ఆడవాళ్ళకి కిచెన్ నీట్గా ఉండాలి, ఏది లేకపోయినా. కానీ నేను ఫస్ట్ అయితే కిచెన్తోనే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా పేపర్స్, పాత పేపర్స్ అన్నీ తీసి సెల్ఫ్లన్నీ తడిబట్టతో తుడిచేసి మళ్ళీ కొత్త పేపర్స్ వేసుకొని అయితే కొన్ని పోపు డబ్బాలు చేంజ్ చేద్దాము అంటే ఎక్కువ అయిపోయినాయి నాకు సదరడము ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. అందుకని కొన్ని పోపు డబ్బాలు తీసేసి అన్నీ ఒకటి ఒకటి ఒక్కో డబ్బాలు కాకుండా ఈ స్టీల్ డబ్బాలల్లో రోజు వాడనివి స్టీల్ డబ్బాలల్లో పేపర్లల్లో కట్టి పెట్టుకుందాము అని అయితే అనుకుంటున్నాను. అంటే రోజు వాడం కదా, రోజు వాడంది బయట పెట్టి మళ్ళీ వాటికి దుమ్ము పట్టి మళ్ళీ వాటిని తుడిచి కడిగి వాటి కోసం ప్లేస్ అస్సలు సరిపోతలేదు ఇంకా లంచ్ బాక్సులు అవి అనేసరికి. అందుకే ఇంక ఇది కూడా తీసేద్దాము అనుకుంటున్నా. ఎందుకంటే దీనివల్ల వంట బండ కడుగుతు కడగడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. ఆల్రెడీ వంట బండ పైన స్టిక్కర్ వేసినందుకు ఒక టూ ఇయర్స్ నుంచి స్టిక్కర్ ఉండడం వల్ల మా మార్చినా కూడా ఆ స్టిక్కర్స్ వల్ల కొంచెం కిందంతా బంక బంకగా అయిపోయింది, గలీజ్గా అయిపోయింది. అంటే ఇంక అక్కడ ఇంకేం పెట్టుకోకుండా ఖాళీగా ఉంచితే డైలీ పొయ్యి కడిగేటప్పుడు అది కూడా కడగొచ్చు కదా అనేసి ఇంకా ఆ ప్లేస్లో నేను ఇంకా వంట బండ మీద ఓన్లీ స్టవ్ తప్ప ఏం పెట్టుకోవద్దని డిసైడ్ అయ్యి ఇంక అన్నీ తీసేసిన. ఇంకా అక్కడ ఉండే చిన్న చిన్న డబ్బాలన్నీ ఒకటి ఇక్కడ ఇప్పుడు ఇవి తీస్తున్నా కదా, ఇవి ఇంతకుముందు మీషోలో తీసుకున్నా. ఇంకా అవైతే ఆ ప్లేస్లో ఒక ర్యాక్ పెట్టుకొని దాంట్లో అన్నీ చిన్న చిన్న వేసేసుకుందాము అని అక్కడ ఫిక్స్ చేసేసిన. ఇక్కడ ఒక దాంట్లో మొత్తం స్పూన్స్ వేసిన, ఇంకో దాంట్లో చాకులు వేసేసిన. ఇంకా ఆయిల్ కూడా, ఆయిల్ డబ్బా కూడా అన్నీ ఒకటే దాంట్లో సర్ది పెట్టేసుకొని ఇట్లా చేతికి అందుబాటులో ఉండేటట్టు అట్లా పెట్టేసుకున్నా. ఈ ఎయిర్ ఫ్రైయర్ అయితే అనవసరంగా కొన్నా అనుకున్నా. ఎయిర్ ఫ్రైయర్ మంచిదని మంతెన సత్యనారాయణ వీడియో చేస్తే ఆ ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నా. ఓవెన్ తీసుకుందాం అనుకున్నా, ఓవెన్ కంటే ఎయిర్ ఫ్రైయర్ మంచిది అని ఆయన వీడియోలు చూసి, అంటే నేను ఆయన డైట్ ఫాలో అవుతా, ఆయనను ఫాలో అయితే నాకు బాగా అనిపిస్తుంది. ఇంకా ఆయన వీడియోలు చూసే తీసుకుంటా ఏం తీసుకున్నా కూడా. ఓవెన్ కంటే ఎయిర్ ఫ్రైయర్ మంచిది అని అంటే అది తీసుకున్నా, కానీ నేను అసలు వాడిందే లేదు. ఇంకా ఏడనైతే మా పిల్లలవి స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అయితే వాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోతూనే లేవు అసలు. అన్ని బాక్సులు ఇంటి నిండా వాళ్ళ బాక్సులే అయిపోయినాయి. ఇంకా సెల్ఫ్లో పెట్టినవి సరిపోక ఇంకా గిన్నెల స్టాండ్ మీద కూడా పెట్టేసిన అనమాట. ఫైనల్గా అయితే ఇట్లా సదిరేసుకున్నా. ఇంకేమైనా చేంజెస్ చేయాల్సి చేయాలనిపిస్తే కింద కామెంట్ చేయండి. అంటే నాకు వచ్చినట్టు చదివిన, ఇంక ఇక్కడ ఇంకేదైనా పెడితే బాగుంటుంది, ఇంకేదైనా చేంజ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.